ఈ ప్రపంచంలో ధనవంతుడిదే రాజ్యం. సంపన్నుడు ఏం చెప్తే అదే జరుగుతుంది, నా మాటే శాసనం. సో అలాగా ఇప్పుడు ఏమైందంటే కొత్త ట్రెండ్, ఈ బాగా డబ్బున్న వాళ్ళు, వరల్డ్స్ రిచెస్ట్ మెన్, వీళ్ళందరూ కూడా ప్రిడిక్షన్స్ చెప్పడం మొదలుపెట్టారు. అంటే వీళ్ళు ఏం చెప్తే అదే కదండి ప్రపంచంలో జరుగుతుంది. వీళ్ళే కదా ఎలైట్ గ్రూప్, న్యూ వరల్డ్ ఆర్డర్కి వీళ్ళే అధినేతలు కాబట్టి వీళ్ళు ఇలా జరగవచ్చు అన్నారంటే 100% జరిగిపోతుంది, వాళ్ళు క్రియేట్ చేస్తారు. సో ఇందులో మనము ఎలాన్ మస్క్ గారి గురించి మాట్లాడాలి. ఎలాన్ మస్క్ గారు కూడా 2024లో ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. అంటే ఒక డబ్బున్నవాడు, ధనవంతుడు, ఒక వ్యాపారి మానవ కళ్యాణము కోసం, మానవాళి మంచి కోసం మాట్లాడు. ఎప్పుడు తన గురించి, తన వ్యాపారం, తన స్వార్థం. అలాగా ఎలాన్ మస్క్ గారు 2024లో నా స్పేస్ ఎక్స్ మార్స్ దాకా వెళుతుంది. క్రూడ్ మిషన్ అనేది అంటే ఏంటి, మనుషులకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని రాకెట్లో కూర్చోబెట్టి నేను రెడ్ ప్లానెట్ దాకా పంపించబోతున్నాను, ఇది 2024లో జరుగుతుంది చూడండి అని చెప్పాడు. అంటే స్పేస్ ఎక్స్ దీనికి కావలసిన ఏర్పాట్లు అన్నీ చేస్తున్నారండి. సో ఇందులో అంటే స్పేస్ ప్రోగ్రాంలో మేమే అగ్రగామిగా ఉండాలని చెప్పి వాళ్ళైతే ప్రిపేర్ అయ్యారు. సరే, ఇది మంచి విషయమే, ఒక ప్రోగ్రెసివ్గా ఆలోచించాడు. మీకు స్పేస్ ఎక్స్ యొక్క రాకెట్ మీకు మార్స్ దాకా వెళుతుంది అంటే నిజంగానే ఒక గొప్ప డెవలప్మెంట్. రెండవది ఏం మాట్లాడుతున్నాడంటే మార్స్ నుంచి మా ఆస్ట్రోనట్స్ ఫోన్ కాల్స్ కూడా చేస్తారు. అంటే స్టార్ లింక్ అనేది రెడ్ ప్లానెట్ దాకా కూడా వెళుతుంది, అక్కడ నుంచి మీకు సిగ్నల్స్ అందుతాయి, మేము మాట్లాడుకోగలము. అలాంటి ఒక ఇన్నోవేషన్, అలాంటి ఒక డెవలప్మెంట్ని 2024లో మీరు చూడబోతున్నారు అన్నాడు. ఓకే, ఒక గొప్ప వ్యక్తి, ఒక ధనికుడు, చాలా అద్భుతమైన ఆలోచనలు కలిగిన వాడు, ఒక గొప్ప విజనరీ ఆలోచించాడు. వెరీ గుడ్, 2024లో ఇదే జరుగుతుంది. అలాగే మరణించిన స్వర్గీయ స్టీఫెన్ హాకింగ్ ఆయన ఎలా చెప్పాడంటే, మనము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుతున్నాం కదా, సూపర్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడాలంటే ఏంటి, మనిషి బ్రెయిన్ కన్నా 90% షార్ప్గా, ఎఫిషియెంట్గా, అడ్వాన్స్డ్గా ఆలోచించగలిగిన ఒక సూపర్ ఇంటెలిజెన్స్ రోబోస్ని మానవాళి 2024లో తయారు చేయబోతున్నారు అని చెప్పి స్టీఫెన్ హాకింగ్ గారు ఈయన కూడా ఒక ప్రిడిక్షన్ చెప్పారు. మనం వెంటనే ఏంటంటే గూగుల్ వాళ్ళ జెమినీ అంటారు చూసారా, అంటే ఏంటి ఓపెన్ ఏ యొక్క GPT-4, so దీని యొక్క కాంపిటీటర్ జెమినీ అంటారు. సో ఇది ఏంటి జెమినీ ప్రో అని చెప్పి, జెమినీ డీప్ మైండ్ అని, జెమినీ అల్ట్రా అని, ఇలాంటి వెర్షన్స్ 2024లో వీటికి సంబంధించిన లేటెస్ట్ వెర్షన్స్ అన్నీ కూడా వచ్చేస్తాయని చెప్పి గూగుల్ వాళ్ళు చెప్తున్నారు. సో ఇప్పుడు వీళ్ళిద్దరిని గమనించారనుకోండి, ఆల్మోస్ట్ వీళ్ళ విజన్ ఏదైతే ఉందో దానినే వీళ్ళు భవిష్యవాణిగా చెప్పారు. కానీ మీకు ఇంకొక వ్యక్తి ఉన్నాడు కదా, దేవదూత, ఎవరు? Bill Gates.
ఈయన యాజ్ it ఈస్గా, అంటే ఈయన ఇవాళ మైక్రోసాఫ్ట్లో పెద్ద యాక్టివ్గా లేరండి. అలాగే ఇన్నోవేషన్స్, కంప్యూటర్ టెక్నాలజీలో ఈయన పెద్దగా శ్రద్ధ వహించడం లేదు. ఈయన ఆలోచన విధానాలన్నీ మారిపోయాయి. ప్రస్తుతం ఈయన రియల్ ఎస్టేట్లో ఉంటున్నాడు. మీకు ఎక్కడెక్కడ పొలాలు దొరుకుతాయి, వాటిని కొనుక్కొని బంగాళదుంపలు ఎలా పండిద్దాము, కొత్త రకమైన కాయగూరలు, హైబ్రిడ్ సీడ్స్ ఎలాగ, వీటి మీద ఈయన దృష్టి అంతా పడింది. సో ఈయన ఏమన్నాడో చూడండి, ఇదేనండి దరిద్రం అంతా కూడా. 2024లో కోవిడ్ కరోనా అనబడే వైరస్ పూర్తిగా మన నుంచి వెళ్ళిపోతుంది. అమ్మయ్య అనుకున్నా, చాలా గుడ్ న్యూస్ చెప్పా. ఎందుకంటే వీళ్ళు ఏం చెప్తే అదే జరుగుతుందండి. 2013 2015లోనే కరోనా రాబోతుందని చెప్పేశారు వీళ్ళు. చెప్పినట్టే వచ్చింది. ఏం జరిగిందో మన అందరికీ తెలుసు. చైనా చైనా అంటాము, ఆ చైనా వాడికి ఫండింగ్ ఇచ్చింది వీళ్ళే. డాక్టర్ ఫౌజీ స్వయంగా ఒప్పుకున్నాడు, మేమే ఫండింగ్ చేశామని. ఏమనుకున్నారు, చైనాలోనే ఇది చాలా పెద్ద సమస్య అవుతుంది, అమెరికా దాకా రాదు అనుకున్నారు. చైనా న్యూ ఇయర్ వచ్చింది, యాత్రికులు అమెరికా దాకా వెళ్ళారు. తరువాత అంత పెద్ద డిజాస్టర్ చూసాం. ఇవాళ బిల్ గేట్స్ గారు కరోనా అనేది మన జీవితాల నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పారు. చెప్పిన తరువాత చూడండి, కానీ కొత్త రకమైన పాండమిక్ రాబోతుంది, చాలా కొత్త వైరస్లు వస్తాయి, వాటి కోసం మనం పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాలి, హాస్పిటల్స్ సిద్ధము చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి. ఆల్రెడీ పెడుతున్నాం కదా, లక్షల రూపాయల హాస్పిటల్స్కి తీసుకువెళ్ళి కడుతూనే ఉన్నాం కదా. మొన్న ఒక హాస్పిటల్కి వెళ్ళాం, మన మిత్రులు బోల్డ్ అంత మంది ఉన్నారు. ఆ ఐసీయూ దగ్గర వాళ్ళు చెప్తూ ఉంటే తీసుకొచ్చాం ప్రేమ్ గారు, 2 రోజులు అంటారు, 4 రోజులు అంటారు, లోపల ఏం జరుగుతుందో మనకు తెలియదు, ఇంత డబ్బు కట్టాలి, ఇంత డబ్బు కట్టాలి. ఏంటి, ఆ హుసేన్ సాగర్ దగ్గర ఒక 15 ఫ్లోర్ల బిల్డింగ్, పెద్ద హాస్పిటల్. లోపలికి వెళ్తే ఇదే సినారియో. వెళ్ళిన వాళ్ళు ఏమయ్యారు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏంటి, వాళ్ళు ప్రాణాలతో వెనక్కి వస్తారా, ఎవ్వరికి తెలియదండి. ఆ రాత్రంతా అలా బయట కూర్చొని లక్షల రూపాయలు ఖర్చు పెట్టడమే. ఆ మహిళా డాక్టర్ చూడడానికి చక్కగా ఉంది. ఎన్ని అబద్ధాలు అంటే వాళ్ళని చూస్తూ ఉంటే వీళ్ళు ఈ పేషెంట్ ప్రాణాన్ని కాపాడాలి అన్న ఉద్దేశంతో లేరండి. వీళ్ళని పెట్టుకొని ఎంత డబ్బు మనం సంపాదించగలము, ఇంకా ఇంకా ఎలా వసూలు చేయాలి, ఇదే ఆలోచనలు. చాలా చాలా బాధగా ఉంది. కానీ ఇలాంటప్పుడు వీటిని సృష్టించే బిల్ గేట్స్ లాంటి వాళ్ళు ఇంకా కొత్త రకమైన వైరస్లు రాబోతున్నాయి, వీటి నుంచి మనం కాపాడుకోవాలంటే ఫర్దర్గా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలంటే ఆ గచ్చిబౌలి చూడండి, మాదాపూర్ చూడండి, పుట్టగొడుగుల్లాగా హాస్పిటల్స్, రోడ్డు మీద నడిచే వాళ్ళకన్నా హాస్పిటల్స్లో ఉండే పేషెంట్సే ఎక్కువ కనిపిస్తున్నారండి. ఇలాంటి ఒక ప్రపంచాన్ని వీళ్ళు ఇలా సృష్టిస్తే ఇవాళ డాక్టర్లు, హాస్పిటల్స్ వాళ్ళు పండుగలు చేసుకుంటున్నారు. ఇంకా రండి, ఇంకా రండి, మీరు ఎంతమంది వస్తే మేము కొత్త కొత్త హాస్పిటల్స్ కట్టుకోగలము అంటే అసలు హాస్పిటల్స్ అనే నిర్మాణము ఎందుకు జరుగుతుందనేది ఇవాళ చాలా పెద్ద ఒక ప్రశ్నార్థకంగా మారింది. కానీ ఇది వాళ్ళకి వ్యాపారం అండి, దొరికినంత దోచుకోవడం అన్నట్టుగా ఉన్నారు. అంటే మనం ఇంతకు మించి ఏం మాట్లాడలేము. ఈయన ఎలా చెప్తున్నారు అంటే HV1 అని చెప్పే ఒక కొత్త రకమైన వైరస్ అండి. మీకు ఇదంతా మనకు సంబంధము లేదు అనుకోవడానికి ఉండదు ఫ్రెండ్స్. ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ మీరు సింగపూర్లో మన కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీరు చూసారనుకోండి, JN1 అంటే 4వ వెర్షన్ JN1 అనే మ్యూటేటింగ్ వైరస్. మ్యూటేటింగ్ వైరస్ అంటే మీకు ఒక వైరస్ మీ దేహంలో ఉంటుంది, ఇది కొత్త రూపాన్ని దాల్చుతుంది, అంటే కొత్త రకమైన వైరస్ని సృష్టించగలదు. ఒక కరోనా నుంచి HV1 అనే వైరస్ వస్తే JN virus అని ఇంకొక వైరస్ అండి. సింగపూర్లో ఇవాళ 60% మందికి మీకు ఇలాగ కోవిడ్ వస్తుంది అంటే ఇవాళ సింగపూర్ వాళ్ళు సైలెంట్గా హాస్పిటల్స్ని సిద్ధం చేస్తున్నారు. ఇదే టైం అండి, 2019 డిసెంబర్. అందుకే పదే పదే చెప్తున్నాను, సింగపూర్లో 60% కోవిడ్ కేసులంతా కూడా JN1 అనబడే కొత్త రకమైన వేరియంట్ దీనివల్లే. అలాగే BA.2.86 అంటారు. 10% మీకు అమెరికాలో ఈ వైరస్ వల్లే మీకు రోగాలు వస్తున్నాయి. అమెరికాలో, సింగపూర్ అయిపోయింది అమెరికా. మరి మన దేశానికి సమస్య లేదు కదా అంటే ఖచ్చితంగా లేదండి. కానీ కేరళ అనబడే రాష్ట్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, 2019లో ఫస్ట్ కరోనా కేసు నమోదైంది కేరళలోనే. అలాంటిది కేరళలో గత 48 గంటల్లో 230 కేసులు కరోనా కేసులు నమోదయ్యాయి. శబరిమల గురించి అందుకే నేను మాట్లాడాను. లక్షల మంది వెళుతున్నారు, చాలామంది మేము సురక్షితంగా వచ్చేసామన్నారు. ఒక్కరికి వచ్చినా కూడా దాని యొక్క కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయో మన అందరికీ తెలుసు. బిల్ గేట్స్ మనం రెడీగా ఉండాలి, హాస్పిటల్స్ మీద ఇన్వెస్ట్ చేయాలి, మనం ఇంకా పరిశోధనలు చేయాలి, కొత్త రకమైన వ్యాక్సిన్స్ తీసుకురావాలి అంటే ఇవాళ కేరళలో 949 కరోనా కేసులు నమోదై ఉన్నాయి. సో ఇండియా త్వరలోనే హై అలర్ట్ని ప్రకటించబోతుంది. ఇది వరల్డ్ వైడ్ సినారియో అండి. అంటే EG5 అని ఇంకొక వేరియంట్ ఉంది, దీని యొక్క ప్రభావము 30% వరల్డ్ వైడ్. అంటే మీకు కరోనా కేసులు వస్తున్నాయంటే 30% కరోనా కేసులు EG5 అనబడే ఈ వేరియంట్ వల్ల. అంటే కరోనా నుంచి 4 కొత్త వేరియంట్స్ ఇవాళ ప్రస్తుతము ప్రపంచములో ఎక్కడికక్కడ స్ప్రెడ్ అవుతుంది. చైనా వాడు ఏమి మాట్లాడడం లేదు, ఇది మామూలు జ్వరమేనండి, మామూలు న్యూమోనియానండి, ఇదే మాట్లాడుతున్నాడు. ఇదే టైంలోనే మనము చాలా పెద్ద డిజాస్టర్ని చూసాం. కాబట్టి ఇలాగ కొత్త కొత్త వేరియంట్స్ వస్తున్నప్పుడు బిల్ గేట్స్ లాంటి వాళ్ళు ఏం చేస్తున్నారో మనకు అర్థం కావడం లేదు. సో మనకు ఉన్న ఆప్షన్ ఏంటి? ఆల్రెడీ మనం వ్యాక్సిన్స్ వేసుకున్నాము కాబట్టి, ఆ రోజుల్లో వ్యాక్సిన్స్ లేవు కాబట్టి ఇదే తేడా. ఇవాళ మనకు మనం సేఫ్ అని అనుకోవచ్చు, కానీ కొత్త వేరియంట్స్ వచ్చినప్పుడు మీకు ఆల్రెడీ కరోనా వచ్చిన వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది మ్యూటేటింగ్ వైరస్ అండి. కాబట్టి ఇది ఈజీగా బాడీలోకి వెళ్ళి ఆల్రెడీ కరోనా వచ్చిన వాళ్ళ దేహంలో ఈజీగా కలవగలదు. అంటే రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. సో ఇదంతా కూడా ఒక న్యూ నార్మల్ అనే అనుకోవాలి. ఇలాంటివి వస్తూనే ఉంటాయి, మీరు మీ జాగ్రత్తలో ఉండండి అని చెప్పి బిల్ గేట్స్ గారు చెప్పకనే చెప్తున్నారు. ఇది 2024లో రాబోతున్న నా ప్రిడిక్షన్ ఆయన చెప్తున్నారంటే మనమందరం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కేరళలో మీకు కేసులు మెల్లమెల్లగా పెరగడాన్ని మనము చూస్తున్నాము. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా ఇదే మాట్లాడుతుంది. కాబట్టి దీన్నంతా గమనించండి. ఇదంతా కూడా ఒక ఇన్ఫర్మేషన్ సేక్ అండి. ప్రపంచంలో ఏం జరుగుతుందో మనకు తెలిసి ఉండాలి. కాబట్టే ఇది నేను మాట్లాడాను. మరి దీని మీద మీ కామెంట్స్ ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.